తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఇటీవల జారీ చేసిన జీవోను హైకోర్టు తాత్కాలికంగా నిలిపివేయడం నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట, దమ్మపేట, ములకలపల్లి మండల కేంద్రంలో బీసీ సంఘాలు నిర్వహించిన ర్యాలీలో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలకు హక్కుగా లభించాల్సిన రిజర్వేషన్ను కాంగ్రెస్ పార్టీ అమలు చేయాలని కట్టుబడింది. అయితే కొన్ని వ్యక్తులు హైకోర్టు ద్వారా స్టే తెచ్చి ఈ నిర్ణయాన్ని అడ్డుకోవటం బాధాకరమని వ్యాఖ్యానించారు.
మేము అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్రానికి మేము విన్నవించినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కేంద్ర ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని మేము అభ్యర్థన కోరినామో అటు ప్రధానమంత్రి మోడీ గారు కానీ రాష్ట్రపతి గారు కానీ మాకు అనుమతినివ్వలే. అంటే బీసీల యొక్క పక్షపాతిగా చెప్పుకుంటున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం ఎందుకు రా ఎందుకు కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయలేకపోతా ఉన్నారు? అంటే ఇక్కడ హలాయ్ బలాయ్ అని చెప్తూ మేము బీసీలకి మేము మద్దతు ఇస్తామని చెప్పేసి బీజేపీ నాయకులు ఈరోజు ఆర్భాటంగా ఈరోజు దీక్షలో మేము.